అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. గుడ్ న్యూస్, ఊహించని శుభవార్త. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు అనేది వెయిట్ చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. సో వీళ్ళకు సంబంధించి అదేవిధంగా వయసు కూడా తక్కువ చేసినట్లు అప్డేట్ అయితే అందించారు. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన అయితే ఉన్నారు న్యూయార్క్లో. 2వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అక్కడనే ఉన్నారు. కానీ కీలక ఆదేశాలు రాష్ట్రాలకు సంబంధించి ఏదైతే అధికారులకు అయితే అందిస్తున్నారు అనమాట అక్కడ నుంచి. సో మొత్తం మీద ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం, మిగతా పథకాలకు సంబంధించి సమాచారం అయితే లేటెస్ట్ అప్డేట్ అందించారు. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఈరోజు ప్రధానంగా ఇక్కడ మనకు మరో 2000 రూపాయల కోట్ల అంటే రుణం అయితే తీసుకున్నారనమాట రిజర్వ్ బ్యాంక్ నేతృత్వంలో. అంటే రాష్ట్ర సర్కారు మరో 2000 కోట్ల రూపాయలు ఈ మేరకు అప్పు చేసింది. దీనికి సంబంధించి ఈ నెల 6వ తేదీన రిజర్వ్ బ్యాంక్ నేతృత్వంలో జరిగే బహిరంగ వేలంలో ఈ అప్పుకైతే సంబంధించి సేకరించిందనమాట. ఇందుకు గాను ఒక్కొక్కరికి 1000 కోట్ల రూపాయల విలువైన 3 ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లను రిజర్వ్ బ్యాంక్ వేలానికి పెట్టిందనమాట. ఈ బాండ్ల ద్వారా 16 సంవత్సరాలు, ఒకటి 22 సంవత్సరాలు ఈ రకంగా అయితే అప్పు అయితే సేకరించబోతుంది. సో మొత్తం మీద అయితే గత 2 రోజుల క్రితం మరో 3000 కోట్లు, ఇప్పుడు ప్రస్తుతానికి 5000 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అప్పు అయితే తీసుకుందనమాట. సో ఇందులో రాష్ట్రాల నుంచి ప్రభుత్వం అనగా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అప్పు అయితే తీసుకోవడానికి అవకాశం. ఇందులో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే కేటాయించినటువంటి 14,000 కోట్ల రూపాయలు అయితే సరిపోవు. సో అందుకని చెప్పేసి అడిషనల్ గా ప్రభుత్వం అయితే అప్పు తీసుకుంటుంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అధికారులు, ఇక మంత్రులు సీఎం ఆదేశాలతో పూర్తి స్థాయిలో కూడా కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా అందిస్తామని చెప్పారు. కాబట్టి ఈ దిశలో అయితే కసరత్తు మొదలుపెట్టారనమాట. సో ప్రభుత్వం ఇప్పటికే రైతు రుణాలకు సంబంధించి ఈ నెల 14 తారీఖున మూడో విడత కూడా స్టార్ట్ అవుతుంది. అందులో ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన విషయాన్ని చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే చెప్పకనే చెప్పిందనమాట. కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తాం ఏంటంటే నిధులు లేకపోయినా కూడా అప్పైన తెచ్చైనా మొత్తానికి అయితే ఇస్తుందనమాట. ఇప్పటికే దాదాపు 35,000 కోట్ల నుంచి 45,000 కోట్ల రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరంలో అప్పు చేసిందట. సో ఇప్పటికీ తెలంగాణలో ఆసరా పెన్షన్ల లబ్ధిదారుల సంఖ్య, కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య దాదాపు 5 లక్షల వరకు అయితే ఉంటుందట. సో వీరందరికీ కూడా ప్రభుత్వం డాటా ఎంట్రీ కూడా పూర్తి కావస్తుంది. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చూస్తుందట. ఇందులో 2 రకాల కండిషన్లు అయితే కొత్త విధానాలు అమలు చేయబోతారట. ఒకటి, ఆధార్ కార్డుకు సంబంధించి ఏదైతే ఉందో ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నట్లయితే ఈ ఆధార్ కార్డుకు సంబంధించి ఆసరా పెన్షన్లకు లింక్ అయితే చేశారు. సో అందుకని చెప్పేసి దీనివల్ల డబుల్ పెన్షన్లు అయితే పొందుతున్నారు. అంటే రిటైర్ అయిన ఎంప్లాయీస్ కావచ్చు, 15,000 రూపాయలు అటు పెన్షన్ వస్తుంది, ఇక్కడ 2,000 రూపాయలు, వారి వికలాంగులు అయితే 6,000 రూపాయలు అయితే అంటే 4,000 రూపాయలు అయితే వస్తుంది అనమాట. సో ఈ ఆధార్ కార్డు సంబంధించి ప్రామాణికంగా కాకుండా ఇక్కడ రేషన్ కార్డు సంబంధించి ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. సో రేషన్ కార్డు అనేది అవ్వాతాతలు కొంతమందికి ఉన్నది, కొంతమందికి లేదు. సో ఈ లింకప్ అనేది ఒకవేళ చేస్తే ఎలా ఉంటుంది, ఇది ప్రతిపాదన కూడా ముందుకు వచ్చింది. సో ప్రభుత్వం అయితే మరోటి ఆలోచన చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. 50 సంవత్సరాలు నిండినటువంటి అవ్వాతాతలందరికీ కూడా ఆసరా పెన్షన్లు ఇవ్వాలని చూస్తుందట. ఇక ఎందుకంటే ఇప్పటికే దాదాపు 7-8 నెలలు కావస్తుంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది ఆసరా పెన్షన్ల నుంచి. 1వ తారీఖు నుంచి పెన్షన్లు అందించాలని చాలా మంది అంటున్నారు. నిన్న వీడియోలో మనం చెప్పినప్పుడు చాలా మంది కొంతమంది పెన్షన్లు తీసుకున్న వారు ఒకవేళ మీరు పెన్షన్ తీసుకుంటే ఎస్ అని, ఈ నెల పెన్షన్లు తీసుకోకపోతే నో అని కొంతమంది చెప్తున్నారు. ఏంటంటే జూన్ నెల, జూలై నెల, అదేవిధంగా మే నెల కూడా పెన్షన్లు అయితే ఇవ్వలేదట. సో అవి తీసుకోకపోతే మీకు వచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన వారు అవుతాం. ఇంకా ప్రభుత్వం అయితే చెప్తుంది పూర్తి స్థాయిలో కూడా అందరికీ పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పింది. ఒకసారి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పింది మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తానండి. ఆ ఎలక్షన్ టైంలో ఏదైతే ఎంపీ ఎలక్షన్ల మూమెంట్లో మనకు 2 నెలల పెన్షన్ అనగా దాదాపు 20 తారీఖు నుంచి మనకు ఆ నెల పెన్షన్ వచ్చింది. తర్వాత ఇక 31 తారీఖు నుంచి మళ్ళీ పెన్షన్ వచ్చింది అన్నట్టు 2 సార్లు తీసుకున్నాం. అప్పుడు ఏం చెప్పిందంటే 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు ఉద్యోగులకు ఏ రకంగా జీతాలు వస్తాయో, శాలరీలు వస్తాయో ఆ రకంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తామన్నారు. మరి ఆ నెల మాత్రమే ఇచ్చారు. తర్వాత ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వెచ్చించలేదు. ఇక చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మనం కోరుకునేది ఏంటంటే 1వ తారీఖు నుంచి దాదాపు 15 తారీఖు వరకు ఇచ్చినా కానీ అందరికి కూడా ఉపయోగపడుతుంది. అంటే అవ్వాతాతలకు ఇప్పుడు మందులు ఖర్చులు, నిత్యావసర సరుకులు ఏదైతే గోళీలు కావచ్చు, ఇవన్నీ కూడా కనీసం 1వ తారీఖు నుంచి వచ్చినా కానీ చూసుకునే కోడళ్ళు కావచ్చు, అత్తలు కావచ్చు చూసుకుంటారు కాబట్టి మంచిగా. సో ప్రభుత్వం అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. మరి పెన్షన్లు ఎప్పటి నుంచి పెంచుతారు, కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం అయితే ఇస్తాం ఇస్తామని చెప్తుంది అనమాట. ఎప్పుడు ఇస్తారంటే ఆగస్టు 15 తారీఖు నుంచి ఇప్పటికే కొన్ని పథకాలకు ప్రారంభం అయితే కాబోతుందట. సో 15 తారీఖు అంటే దగ్గరలోనే ఉంది టైము. కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే కొన్ని విధి విధానాలు గ్రౌండ్ లెవెల్లో అధికారులు కూడా చూస్తున్నారట. ఇక ప్రతి నెల కూడా ఒకవేళ మీరు కనుక సక్రమంగా తీసుకోకపోయినా కొన్ని అనర్హతలు ప్రభుత్వం అర్హతలకు సంబంధించి ఇచ్చారట. వాటిని కనుక మనం ఫాలో కాకపోయినా అవి అధికారులు గుర్తించినట్లయితే ప్రతి నెల కూడా అనర్హులుగా గుర్తించి వాటిని క్యాన్సిల్ చేస్తున్నారు. ఇక వచ్చే నెల నుంచి కూడా ఇవ్వరు కాబట్టి డబుల్ పెన్షన్ పొందే వారికి కూడా ఇవ్వడం అయితే లేదన్నమాట. సో మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు కనుక కొత్త పెన్షన్లు ఇవ్వాలి, అదేవిధంగా ప్రతి నెల కూడా పెన్షన్లు పెంచి ఆ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించాలని చాలా మంది అంటున్నారు. అవునైతే కింద ఎస్ అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి నెల మీరు కాస్త కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే ఏం చెప్పారంటే ప్రతి నెల 500 రూపాయలు చొప్పున పెంచుకుంటూ మొత్తం పూర్తి స్థాయిలో 4,000 రూపాయలు, అదేవిధంగా 6,016 రూపాయలు ఇస్తాం, బడ్జెట్ అనేది ఆర్థికంగా ఈ రకంగా ఉందని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మరి చెప్పిన మాట అనేది కాంగ్రెస్ నిలబెట్టుకోవాలి కాబట్టి ఎంత మేరకు పెంచితే బాగుంటుంది? ప్రతి నెల 500, 1000 రూపాయలు ఎంత పెంచితే బాగుంటుంది? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక 2000 కోట్ల నుంచి 5000 కోట్ల అప్పు అయితే తీసుకుంది కాబట్టి ప్రభుత్వం ఇవ్వడానికే సిద్ధమైనట్లు తెలుస్తుంది కొత్త పెన్షన్లు. ఇక కొత్త పెన్షన్లు ఇచ్చినప్పుడు పాత పెన్షన్లు పెంచినవి కూడా పెంచాలి కాబట్టి దివ్యాంగులకు ఇచ్చేటువంటి 6000 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తే సాధారణ పెన్షన్లు మనకు 4000 రూపాయలు అయితే అందించాలి. ఇప్పటికే పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో అయితే రాగానే ప్రభుత్వం అయితే పాత బకాయిల 3 నెలల పెన్షన్, తర్వాత పెంచిన పెన్షన్లు అది కూడా ఇంటికి నేరుగా అందిస్తున్నారు. ఇక తెలంగాణలో కూడా ఈ రకంగా ఇస్తే బాగుంటుందని అవ్వాతాత కోరుకుంటున్నారు. ఇప్పటికే వర్షాలు పడుతున్నాయి, ఇక నడవలేని స్థితిలో కొంతమంది ఉన్నారు. వారికి కూడా ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉండాలని చూస్తున్నారట. ఇక మీరు ఆసరా పెన్షన్లు తెచ్చుకున్నట్లయితే ఈ నెల పెన్షన్లు ఎస్ అని, తెచ్చుకోకపోతే నో అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఏదైనా ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో ప్రభుత్వాన్ని వినియోగించే ప్రయత్నం చేయండి.